గూండాల్లా వ్యవహరించిన విజయవాడ పశ్చిమ నియోజకవర్గ వైకాపా నాయకులు. పోలీసులకు తలనొప్పిగా మారిన అధికార పార్టీ నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ గోదావరి గంగభర్త గోదావరి బాబు. వివరాలకు వెళితే, తిరువూరులో జరిగిన టీడీపీ సభలో దొంగతనానికి వెళ్లిన అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ నలభై ఏడవ డివిజన్ కార్పొరేటర్ భర్త గోదావరి బాబు. తిరువూరు టీడీపీ సభలో దొంగతనానికి వెళ్లిన గోదావరి బాబు వీడియో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. సోషల్ మీడియాలో వీడియో ఎందుకు పోస్టు చేశావని నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ని ప్రశ్నించిన కార్పొరేటర్ భర్త గోదావరి బాబు, మేము మా పొట్టకూటి కోసం దొంగతనానికి వెళితే మమ్మల్ని అల్లరి చేస్తావా అంటూ టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధి అయిన కల్రా హాస్పిటల్ వద్ద రోడ్డు మీద నలభై ఏడవ డివిజన్ జనసేన పార్టీ అధ్యక్షుడు గౌరీశంకర్ని కొట్టి మారణాయుధాలతో చంపటానికి ప్రయత్నం చేశారని గౌరీశంకర్ స్థానిక టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు సమాచారం.
దాడులు చేశారని సీసీ కెమెరా కూడా ఉంది అక్కడ ఫుటేజ్.
దాన్ని తీసుకొని మన కార్లో పెడదాం. మన కార్లో. ఆ? అరవింద్, సతీష్, నువ్వు ఉండు.
ఇదంతా కొట్టారని.
అక్కడ ఏమైందో చూసుకొని నాకు ఆ, చూడండి చూడండి చూడండి.
అటు చూడు, అటు చూడు.
అది తెలవాలి కదండి అందరికీ, అందరికీ తెలవాలి, ఈ ఘటన తెలవాలి కదా. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం ఏంటి? వాళ్ళు వాడే దొంగతనం చేస్తాడు, వాడే దాడి చేస్తాడు, వాడే ప్రశ్నిస్తే వాడు ఇష్టమైనట్టు చేస్తే ఎలాగా? ఏం చేయాలి? జనం వదిలేయాలి, తాళాలు తీసి వదిలేయాలి ఇల్లు ఇంకా.